1:29. సామెతలు 1:29.
1:29.
సామెతలు 1:29. నువ్వు ఎప్పుడైతే జీవాన్ని పొందుకుండే రీతిలో ఉన్నట్లయితే గిన ఒకవేళ శ్రద్ధగా ఆయన మాటలు వినాలంట. ఒకవేళ నువ్వు శ్రద్ధగా వినకోకుండా ఏమంటారంట అక్కడ 1:29లో?
జ్ఞానము వారికి అసహ్యమైన,
ఇదిగో దేవుని యొక్క జ్ఞానం ఏమైందంట?
వారికి అసహ్యమైన.
మరి వాళ్ళు శ్రద్ధగా ఎలాగింటారు? దేవుని యొక్క జ్ఞానము అసహ్యమైందంట వాళ్ళకు. దేవుని యొక్క జ్ఞానం ఎప్పుడైతే నీకు అసహ్యమైందో అప్పుడు నీకు శ్రద్ధగా వినడానికి ఉంటుందా?
ఉండదు.
ఎవరికి ఆ జ్ఞానం వాళ్ళకు అసహ్యమైండేది? ఇశ్రాయేలు ప్రజలు కానాన్ దేశానికి నడిపిస్తున్నాడు ఎవరు?
దేవుడు.
దేవుడు మోషే ద్వారా నడిపిస్తున్నాడు. అయితే ఇశ్రాయేలు ప్రజలు వాళ్లకు ఎన్ని చెప్పినప్పటికి కూడా ఎలాగైంది? దేవుని మాటలు
వాళ్ళకి లెక్క లేకుండా అయిపోయింది, వాళ్ళకి
లెక్కలేనితనం అయిపోయింది అనమాట, అసహ్యమైపోయింది.
అసహ్యం అయిపోయిందంట.
దేవుని మీద తిరుగుబాటు, మోషే మీద తిరుగుబాటు అనమాట. అందుకనే ఆయన ఏం చెప్పినంటే, అందుకని నీకు ఇదిగో జీవాన్ని మరణాన్ని పెట్టిన ఒకవేళ నీవు కోరుకుంటే
జీవాన్ని కోరుకోవాలి.
జీవాన్ని కోరుకుంటే నువ్వు ధన్యుడు. ఒకవేళ నువ్వు మరణంలో ఉండేవాడు ఎవరంటే మరణంలో ఉండేవాడు అసహ్యపడేవాడు, అంటే ఎనిక్కిపోయేవాడు. అప్పుడు కూడా ఐగుప్తులో ఉంటే మేలు కదా, మనము ఐగుప్తులో ఉంటే మేలు కదా, ఐగుప్తులోనే మనం ఎందుకు సాగుపోతిమి, ఈ అరణ్యములోనే ఎందుకు సావల్లా అని మోసే మీద దేవుని మీద కదా వాళ్ళు ఏం చేసినారు?
అనుకున్నారు వాళ్ళు. అక్కడ అక్కడ సమాధులు లేవని చదువుకున్నారు.
సనుక్కున్నారు.
అనుకున్నారు.
అలా సనుక్కోవడము వాళ్ళకి ఏమైంది?
శాపం అయిపోయింది.
అసహ్యమైతుంది, అసహ్యమైంది అనమాట. ఓకే,
యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట వారికి ఇష్టం లేకపోయాను.
యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట వారికి ఇష్టం లేకపోయెను.
వారికి ఇష్టం.
ఇప్పుడు ఈ రోజుల్లో కూడా మన వాళ్ళందరినీ ఏం చెబుతున్నాడంటే దేవుడు, మీరు భయము భక్తి కలిగి ఉండి ఇదిగో జీవాన్ని కోరుకోండి, మీరు మరణములో కొనసాగుట నాకు ఇష్టము లేదు, ప్రతి ఒక్కరూ నశించిపోయేది నాకు ఇష్టము లేదు అని దేవుడు మనకి తెలియపరుస్తా అంటే, జీవాన్ని కోరుకుండేది చాలా తక్కువ మంది.
అవును.
జీవాన్ని కోరుకుండేది, మరణాన్ని వెంబడించే వాళ్ళు అనేక మంది ఉన్నారు. చాలా మంది దేవుడు చెప్పినట్లు వినలేదు, అసహ్యపడుతున్నారు. అంతేనే కదా? ఎక్కువ మంది జీవాన్ని కోరుకుంటారా, మరణాన్ని కోరుకుంటారా?
మరణాన్ని కోరుకున్నారు.
అందుకనే మనము ఎలా వినాలంట దేవుని మాట?
శ్రద్ధగా.
శ్రద్ధగా వినాలంట. మరి శ్రద్ధగా వినుకోకుండా అనేక మంది మరి ఈ దేవుని పిల్లలైన మనందరము ఎలా వింటున్నాం?
శ్రద్ధగా వింటున్నామా, అశ్రద్ధగా వింటున్నామా?
అశ్రద్ధగా అశ్రద్ధగా ఉంటుంది.
ఇప్పుడు అశ్రద్ధగా దేవుని కార్యాలు చేసేవాడు ఏం పొందుకుంటాడని బైబిల్ గ్రంథంలో రాయబడి ఉంది?
జీవం.
అశ్రద్ధగా ఉన్న వాళ్ళకు మరణం.
అశ్రద్ధ మరణం.
అశ్రద్ధగా దేవుని కార్యాలు చేస్తే
మరణం.
శాపం, మరణం ఉంది, శాపం ఉంది.
శాపమును మరణాన్ని కోరుకున్నాడు.
ఎక్కడ రాయబడింది అంటే గిన యిర్మీయా 48వ అధ్యాయము. నువ్వు శ్రద్ధగా ఎప్పుడైతే వినకోకుండా దేవుని యొక్క మాటలకు అసహించుకుంటూ
యిర్మీయా
దేవుని యందు భయభక్తులు లేకుండా అశ్రద్ధగా నువ్వు చేసినావు అనుకో, అప్పుడు యిర్మీయా 48:10 మనం చూసినప్పుడు అక్కడ ఏం చెబుతాడంటే గిన,
48.
యెహోవా కార్యమును అశ్రద్ధగా చేయువాడు
యెహోవా కార్యమును అశ్రద్ధగా చేయువాడు శాపాగ్రహుడు ఎలా పొందుకుంటాడు జీవాన్ని?
శాపగ్రస్తుడవును గాక.
ఈ రోజుల్లో కూడా సంఘానికి నడుచుకునే విషయంలో ఎందుకు నీకు అంత అశ్రద్ధ? దేవుని యొక్క వాక్యం వినే విషయంలో ఎందుకు నీకు అంత అశ్రద్ధ? వినే విషయంలో ఎందుకు నీకు అంత అశ్రద్ధ? జీవం నీకు ఇష్టం లేదా? ఒకవేళ జీవం ఇష్టం లేదంటే లోకంలో బ్రతికితే మేలు కదా. నీవు నులివెచ్చని స్థితిలో బ్రతకడం ఎలా అని దేవుని యొక్క వాక్యం మనకు తెలియపరుస్తుంది. ఒకవేళ మనం నులివెచ్చని స్థితిలో మనం ఉన్నట్లయితే గిన జీవాన్ని కోల్పోయే ప్రమాదం ఉంది. ఒకవేళ బ్రతికితే జీవాన్ని కలిగి మనము బ్రతికినట్లు జీవించాలని దేవుడు మనకు తెలియపరుస్తుంది. ఏమైనా పాయింట్ అర్థమవుతుందా? అందుకనే మనము ఇంకా ఒక వచనం మనము చూసుకుందాం. 32 ద్వితీయోపదేశకాండం 32:47 దేవుడు ఏం మాట్లాడుతున్నాడో మనము తెలుసుకుందాం.
32:47
47.
32:47.
47. ఇది మీకు నిరర్థకమైన మాట కాదు,
అంటే ఈ జీవాన్ని మరణాన్ని కోరుకునే జీవమా లేక మరణమా అనే యొక్క ఈ అంశము ఇదేంది? నిరాత్కారమైన మాట కాదు ఇది. ఇది నిజము.
నిజము.
ఏమో నిరాత్కారంలో ఏదో వేస్ట్ అయిపోతుంది అని చాలా జనం అనుకుంటున్నారనమాట. ఏనాయనా ఇది నిరాత్కారమైన మాట ఏమన్నా?
అవును, కాదు,
ఇది నిరాత్కారమైన మాట,
నిరర్థకమైన మాట.
నిరాత్కారమైన మాట కాదు ఇది. ఈ మాట ఎలాంటిది?
ఇది మీకు జీవమే.
ఇది మీకు జీవమే. నిరాత్కారమైందంటే కన్నా ఇది మరణం కదా, లేకుంటే వేస్ట్ అయింది, లేకుంటే అది ఫలాన్ని ఇచ్చేది కాదు, లేకుంటే ఎంత మనం వెంబడించినా ఫలం పొందుకోనిది నిరాత్కారమైందంటే కనుక. ఇదేదంటే కనుక జీవం.
జీవము.
అందుకనే ముందు ఆ మాట రాసి ఈ మాట మనకు రాసి ఉన్నాడు. అందుకనే మనము జీవాన్ని పొందుకోవాలంటే గిన మనము ఏమి చేయాలంటే గిన యెహోషువ అంటున్నాడు. ఏమంటున్నాడు నన్ను యెహోషువ?
ఈ లోకంలో మీరు ఎలాగన్నా బ్రతకండి. వాళ్ళకి ఎవరు చెబుతున్నాడు? ఇశ్రాయేలు ప్రజలతోనే చెబుతున్నాడు. ఏమని చెబుతున్నాడు?
నేనును నా
నేనును నా ఇంటి వారు
ఇంటి వారును యెహోవానే సేవించెదము.
యెహోవాను సేవించదమంటున్నాడు. అప్పుడు యెహోవాను సేవించే వాళ్ళకు జీవం పొందుకోకుండా పోతారా?
పొందుకుంటారు.
పొందుకుంటారు, పొందుకోరు. అందుకనే యెహోషువ 24వ అధ్యాయము
16వ వచనం, 15వ వచనం.
15వ వచనము చదివినట్లయితే గిన మనము అది తెలుసుకునే మనకు అవకాశం ఉంటుంది.
మీరెవరిని సేవింపకోరినను
మీరెవరిని సేవింప కోరినను
నేనును నా ఇంటి వారును యెహోవానే సేవించెదము అనెను.
నేనును నా ఇంటి వారును యెహోవానే సేవించదమని.
సేవించెదము అనెను.
ఒకవేళ నిజంగా నువ్వు సేవించినట్లయితే దేవుణ్ణి, అమ్మా పాయింట్ అర్థమవుతుందా? ఒకవేళ మనం ఇక్కడ తుంపిరి గ్రామంలో ఒకవేళ కొంతమంది ఉన్నా సరే, ఈ కొంతమంది యెహోవాని నిజంగా సేవించినట్లయితే జీవాన్ని పొందుకునేది మాత్రం ఖాయం. ఒకవేళ నిజంగా ఇది అర్థమయ్యి అర్థం కాకుండా ఒకవేళ మనం జీవించినట్లయితే మనము జీవాన్ని పొందుకునేది ఏముండదు, కానీ ఏం పొందుకుంటామంటే గిన మరణములో ఉంటాము అని దేవుని యొక్క వాక్యం చెబుతుంది.
మరణాన్ని
అది మనము తెలుసుకోవాలి బాగా. నేను మరణములో ఉండానా, జీవములో ఉండానా? నేను ఆయన సేవించేటట్లు నడుస్తున్నానా? నేను శ్రద్ధగా వింటున్నానా, లేకుంటే అసహ్యపడుతున్నానా? భయభక్తులు లేకుండా పోతున్నానా, భయం కలిగి బ్రతుకుతున్నానా? అశ్రద్ధగా చేస్తున్నానా, శ్రద్ధగా చేస్తున్నానా దేవుని యొక్క కార్యక్రమాన్ని అని మనంతలకు మనమే ఎవరంతలకు వాళ్ళు మనము ఆలోచన చేసుకునే వారంగా ఉండాలని దేవుని యొక్క వాక్యం మనకు సెలవిస్తుంది.
సెలవిస్తుంది.
ఒకవేళ అలా లేకుండా పోతే మన బ్రతుకు ఏమన్నా ఫలితం ఉందా ఈ భూమి మీద? ఒకవేళ క్రీస్తు లేని యొక్క జీవితము ఎలాంటి జీవితం అంటే కన్నా వ్యర్థమైన జీవితం. అందుకనే అనేక మంది ఇదిగో మరణములో ఉన్నారని ప్రభువైన యేసుక్రీస్తు ఏం చేసినాడో తెలుసా? అనేక మంది మరణములో ఉన్నారని ఆ వచనం తెలుసా నాయనా? అనేక మంది మరణములో ఉన్నారని మరి యేసుక్రీస్తు ప్రభువారు ఏం చేసినారు నాయన? మత్తయి రాసిన సువార్త 4వ అధ్యాయము మరి కొన్ని వచనాలు మనం చూసుకుందామండి.
9వ అధ్యాయం,
మత్తయి 4వ అధ్యాయం,
4వ అధ్యాయము.
మత్తయి
12వ వచనమా? 12, 16, 12వ వచనం,
4 4
12వ వచనం.
చదవండి.
యోహాను చెరపట్టబడినని యేసు విని గలిలయకు తిరిగి వెళ్ళి
గలిలయకు తిరిగి వెళ్ళి
నజరేతు విడిచి జెబులూను నఫ్తాలియాను దేశముల ప్రాంతములలో సముద్ర తీరమందలి కపెర్నహూముకు వచ్చి కాపురముండెను.
వచ్చి కాపురముండి
జెబులూను దేశమును నఫ్తాలి దేశమును యొర్దాను అవలనున్న సముద్ర తీరమున అన్యజనులు నివసించు గలిలయయు
అన్యజనులు నివసించు గలిలయయు
చీకటిలో కూర్చుండి ఉన్న
చీకటిలో కూర్చుండి ఉన్న ప్రజలును.
ప్రజలను గొప్ప వెలుగు చూచిరి. మరణము ప్రదేశములోను
అప్పుడు ఎక్కడున్నారంటే వీళ్ళందరూ గలిలయలో ఉన్నవారంతా మరణ ప్రదేశములోను అన్నాడు అక్కడ.
మరణ ప్రదేశంలో
ఇప్పుడు క్రీస్తులో లేని ప్రతి ఒక్కరు ఎక్కడున్నట్లు?
మరణంలో
దేవుని మాటని వినని ప్రతి ఒక్కరు ఎక్కడున్నట్లు అంటే కనుక మరణములో ఉన్నట్లు. శ్రద్ధగా వినుకోకుండా అశ్రద్ధగా మనం చేయకూడదు. అందుకని ప్రభువైన యేసుక్రీస్తు ఇక్కడ గలిలయ ప్రాంతంలో ఇక్కడ తెలియపరుస్తున్నాడు. అక్కడ చూడండి ఏం చెప్తున్నాడు?
మరణ ఛాయలోను కూర్చుండి ఉన్న వారికి వెలుగు ఉదయించనని
మరణ ఛాయలోను కూర్చుండున్న వారికి వెలుగు ఉదయించను అని
ప్రవక్త అయిన యెషయా ద్వారా
మాట నెరవేరునట్లు ఇలా జరిగను.
నెరవేరునట్లు ఈలాగు జరిగెను. అప్పటి నుండి యేసు పరలోక రాజ్యము సమీపించి ఉన్నదని గనుక మారుమనసు పొందుడని
అప్పటి నుండి యేసు పరలోక రాజ్యం సమీపించి ఉన్నది, మారు మనసు పొందండి అని.
చెప్పుచు ప్రకటింప మొదలుపెట్టెను.
ఇదిగో మారు మనసు, మీరేం చేయండి? మనసు మార్చుకోండి. మీరు మరణములో ఉన్నారు, మరణములో నుంచి మీరు వెలుగు చూసినారు. ఆ మరణములో నుంచి మీరు వెలుగులోకి రండి అంటే వెలుగు అంటే ఎవరు?
యేసు ప్రభు
యేసు ప్రభు. అప్పుడు వెలుగులో ఉన్న ప్రతి ఒక్కరూ ఎక్కడుంటారంటే గిన జీవములో ఉంటారండి. వెలుగులో ఉన్న ప్రతి ఒక్కరూ
జీవంలో ఉంటారు.
జీవంలో ఉంటాం,
జీవములో ఉంటారు. ఒకవేళ వెలుగును ఎంబడించని ప్రతి ఒక్కరూ ఈ లోకంలో అనేకులు ఎంబడించలేదు, ఏదో కొంతమంది మాత్రమే ఎంబడిస్తున్నారు. ఆ కొద్ది మందిలో కూడా మనము ఆ వెలుగును సరిగ్గా ఎంబడించుకోకుండా, అర్థం చేసుకోకుండా మనం గిన అశ్రద్ధగా దేవుని యొక్క ఆరాధన కార్యక్రమాలు కొనసాగిస్తే మనకేం ఫలితము? మనం కూడా ఎక్కడున్నట్లు?
మరణంలో ఉంటారు.
మరణంలోనే ఉన్నాం.
అలాగే. అందుకనే మార్చుకోండి మనసు అని ప్రభువైన యేసుక్రీస్తు 4వ అధ్యాయంలో 12 నుంచి 17 వచనాల్లో మనము చూసినాము.
అందుకని వారికి చెబుతున్నా. ఈ రోజుల్లో కూడా మనకు దేవుని వాక్యం చెబుతా ఉంది. ఆ రోజుల్లో ప్రభువైన యేసుక్రీస్తు జీవించిన యొక్క మరి దినాల్లో అలాగ ఆయన చెప్తే, ఈ రోజుల్లో కూడా దేవుని వాక్యము మీరు కూడా అలాగ బ్రతకండి. ఒకవేళ అలాగ బ్రతకోకుంటే మీకు ఏది ప్రాప్తిస్తుందంటే మరణంలోనే ఉంటారు.
మరణం.
మీరు మరణములో ఉండుట వలన నాకు ఎంత మాత్రమును
సంతోషం లేదు, లేదు
సంతోషము లేదు అంటాడు. మనం మరణించడం వలన ఏమైనా సంతోషమా దేవునికి? అందుకని మరణించడం వలన సంతోషం లేదని మరి మనకు తెలియబడిన మాట తెలుసు కదా, తెలుసు కదా.
తెలుసు.
ఎక్కడ చెప్పినాడు?
యెహెజ్కేలు గ్రంథం 18:23.
దేవుడు చెప్పినాడు. యెహెజ్కేలు గ్రంథము 18:23లో ఏమని చెప్పినాడు ఒకసారి చదువు నాయన.
18:23. దుష్టులు
ఏమని చెప్పినాడు ఒకసారి చూడండి.
దుష్టులు మరణము నొందుట చేత నాకెంత మాత్రమైన సంతోషం కలుగునా?
ఇప్పుడు దుర్మార్గంగా బ్రతికి, ఆ దుష్టబుద్ధితో బ్రతికి మనం మరణించితే, మన మరణములో ఉంటే దేవునికి ఏం సంతోషం లేదనమాట. ఆవిడ ఎలా బ్రతకాలంట మనము?